కూడా నవ్యాంధ్ర నవ నిర్మాణపు శ్రామి కూడా காரி అందరి చందన దీవెనతో జగననే నేను ఈ స్థానంలోకి వచ్చాను దేవుడు దయ మీ అందరి చందన దీవెళ్లు ఉన్నంత వరకు వాళ్ళు నా ఈవెంట్ లింగ కూడా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను సత్యం ప్రతి కుక్కకి తెలుసు ఆ పొద్దు అడుగులు సూర్యకాంతికి తప్పలేదుగా గ్రహణ గడియల నిందలు అవతార పురుష నిన్ను కీర్తించే రోజు ఉండి దాదాపుగా ఈ ఇరవై తొమ్మిది గ్రామాల గురించి ఏదైతే మాట్లాడుతా ఉన్నారో యాభై నాలుగు వేల ఎకరాల గురించి ఏదైతే మాట్లాడుతున్నామో ఈ పరిధి యాభై నాలుగు వేల ఎకరాలు ఇంటూ రెండు కోట్ల అంటే లక్ష తొమ్మిది వేల కోట్ల గురించి ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నారు అధ్యక్ష ఈ యాభై నాలుగు వేల ఎకరాలు అన్నది రాష్ట్రం మొత్తం గమనించినట్లయితే ఎంత పర్సెంటేజ్ అండి మిగిలిన రాష్ట్రం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మిగిలిన రాష్ట్రం అంతా ఉంది ఆ రాష్ట్రం అంతా కూడా సంక్షేమం పైకి చూస్తా ఉంది అభివృద్ధి పైకి చూస్తా ఉంది వాటికి కూడా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరము రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత అన్నది కూడా మర్చిపోకూడదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేయాలనుకుంటా ఉన్నా తెలియజేయాలనుకుంటా ఉన్నా

yoga చూపే దాటితే ఆరోగ్య శ్రీ అందరికీ దైవమయ్యే పేదలకు తీర్చే అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ నష్టాలు తీరే చేతలకు ప్రతి ఏటా ఇరవై నాలుగు వేల సహాయం ప్రతి మందులకు అందనుండి వైఎస్ఆర్ ఆసర పథకం ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం ప్రతిపాదనలతో జల కళ్ళను తీసుకొస్తోంది జగన్ ప్రభుత్వం జగన్ ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ప్రభుత్వం ప్రగతి ఒక్కటే లక్ష్యం ఒకటే లక్ష్యం ఫీజు రియంబర్స్మెంట్ అంట వన్ జీరో జీరో ఎయిట్ వన్ ఫోర్ ప్రతి మండలానికి ఒకటంట నామినేట్ పోస్టుల్లో యాభై శాతం రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టి మైనారిటీల అభ్యున్నతి కంట వైఎస్ఆర్ బీమా పథకం సున్నావర్టీ కేణాల విప్లవ ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం పటాటు ఉద్యోగుల భవితవ్యం దళిత కార్పొరేషన్లకు నిధులు మత్స్యకారులకు